Welcome to మా ఊరు టారో. డియర్ వ్యూయర్స్, మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్న అవకాశాలు ఏంటి? మనీ రొటేషన్ చేసి సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని అనుకుంటారంట ఇంట్లో పర్సన్. అవకాశంగా తీసుకొని ఆపడానికి మొదలు లేదండి. అన్యాయం చేయడానికి అవకాశం లేదు ఇద్దరి విషయంలో. ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంట్లో వాళ్ళని, కేర్ గివర్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారంట, వర్క్ చేస్తారంట, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారంట. స్టక్ అయ్యేలాగా చేయలేరండి. దారి చూస్తున్న గూఢచారులు అందరి జీవితాలు తలకిందులు చేసేసుకుంటారు, డబ్బులు పోగొట్టుకుంటారు. అండ్ ఎస్, ఇంటా బయట మీరు బ్యాలెన్స్ అయిపోతారండి. ఒక వెలుగు వెలుగుతారు మీరు చేస్తున్న పని విషయంలో. ఎవరైతే మీ పనిని ఆపాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా మీరు ఒక వెలుగు వెలగడానికి చూస్తారు తప్ప అసలు ఏమీ ఆపలేరు. ఒక న్యూ ఆపర్చునిటీ కూడా రాబోతుందండి మీ లైఫ్లోకి, ఒక అవకాశం అనేది రాబోతుంది. That leads to celebration. Yes, double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని ఫాలో అయిపోతే వెంటనే ఫాలో అయిపోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సిక్స్ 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 కామెంట్స్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.